అనేది అండ్ ముఖ్యమంత్రి కుమారుడు నారా Lokesh గారికి ప్రధానంగా లక్ష్యం చేసుకుంటూ కొన్ని పాటలు కూడా పాడుతూ ఉన్నారు. ప్రధానంగా వారి డిమాండ్లు ఏంటంటే దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నారు. హాస్టల్ మెస్ ఛార్జీలు పెంచారని Lokesh గారిపై పాటలు పాడుతూ విద్యార్థి నాయకులు అండ్ విజయవాడ ధర్నా చెక్ వద్ద మరియు Lokesh గారిని నిరసన ముట్టడించే విధంగా సమయంలో వియత్నంగా నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. Lokesh గారి పాదయాత్ర యువగళం సమయంలో ఇచ్చిన ఫీజు అన్నీ కూడా మేమే కడతాము, ఉద్యోగాలు ఇస్తాము అనే హామీని గుర్తు చేసే విధంగా కూడాను జానపదాల రూపంలో కూడా పాటలు పాడి వినిపిస్తూ ఉన్నారు. Lokesh గారిని ఇక్కడ మా ఫీజు డబ్బులు ఎక్కడా అని చెప్పి అనే అర్థం వచ్చేలా కూడాను పాటలు పాడుతూ ఉన్నారు. ఈరోజు వైరల్ అవుతా ఉంది ఆ వీడియోని చూస్తూ ఉంటే నిజంగా వారి బాధను మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఫీజు డబ్బులు ఎక్కడా అని అర్థం వచ్చే విధంగా పాడుతున్నప్పటికీ కూడా కనీసం అంటే కనీసం ప్రభుత్వం స్పందన కూడా లేకుండా పోతా ఉంది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పది వరకు ఎఫ్ మరియు ఎస్ఎఫ్వై అది sfi sfi నాయకుల Lokesh గారి ఇంటి ముందు ప్రయత్నపూర్వకంగా తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. దీన్ని తేదీలు వచ్చేసి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరున తిరుపతి ఘటన మరియు ఫిబ్ ఫిబ్రవరి మొదటి వారంలో విజయవాడ ప్రధాన ప్రాంతంలో తిరుచారు తిరుపతి ధర్నా చెక్ వద్ద విజయవాడ వద్ద అదేవిధంగా ప్రధాన సమస్య ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయమని చెప్పేసి ఈ విధంగా ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి sfi విద్యార్థులపైన దాడిని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. వాస్తవంగా హామీలు ఇచ్చామంటే హామీల మీద నిల్చోగలగాలి. నిల్చున్నప్పుడే నిజమైన నాయకత్వం అని కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. వాస్తవంగా ఏదో రకంగా వచ్చాము, ఏదో ఒక హామీ ఇచ్చేద్దాము, హామీ ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అనే కాన్సెప్ట్స్ కాకుండా మనం మాట ఇచ్చామంటే మాట మీద నిలబడి ఉండాలని చెప్పి కూడాను Lokesh గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా విద్యార్థుల సంఘం వారికి న్యాయం జరగాలని ఇటువంటి సంఘాల వారిని అల్లర్లు పెట్టి బాధ పెట్టి పోలీసులతో దాడి చేయించి కొట్టే కార్యక్రమం చేయొద్దని మనస్ఫూర్తిగా తెలియచేసుకుంటా ఉన్నాను. యువతను మనం జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళు మనకు పువ్వుల్లా పనికొస్తారు. అదేవిధంగా యువతలను ఇబ్బంది పెడితే కత్తుల్లా తయారవుతారని చెప్పి కూడా మరొకసారి తెలియచేసుకుంటా ఉన్నాను. ఈ వ్యవస్థను మనం ఒక్కసారి మనం అందరం గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరిని న్యాయం చేసే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని మీరు యువగళం పాదయాత్రలు ఇచ్చినటువంటి హామీలను ఒక్కసారి గుర్తు చేసుకొని కార్యక్రమాలు చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దయచేసి Lokesh అన్న గారు ఇప్పటికైనా మారాలి, దయచేసి వ్యవస్థను బాగు చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.